అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో బాలాజీ వాయుపుత్ర ఆటో యూనియన్ సంఘాలు మచ్చ శ్రీనివాస్ షేక్ రహీం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు మహిళలకు ఉచిత బస్సు పథకం వలన ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయని అన్నారు నల్ల రిబ్బన్లు ధరించి సుమారు నాలుగు వందల ఆటోలు నిలుపుదల చేసి ఆటో కార్మికులు ఈ నిరసనలో పాల్గొన్నారు ఆటో కార్మికులకు ప్రభుత్వం న్యాయం చేయాలంటూ ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడకుండా చూడాలంటూ నినాదాలు చేశారు తమకు న్యాయం చే తహసీల్దార్ వినతి పత్రం అందించారు ఈ సందర్భంగా ఆటో కార్మికులు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో శ్రీ వాయుపుత్ర బాలాజీ ఆటో యూనియన్ సభ్యులు సుమారు మూడు వందల మంది పాల్గొన్నారు और ना और ना శ్రీ బాలాజీ అనే ఊనియన్ ఎర్రవారాన్ని ఆటో కార్మికులు మేము ఇబ్బంది పడే కారణం ఆగస్టు పదిహేను నుంచి కూడా బస్సులు గవర్నమెంట్ చలివి తీసుకున్న చలి మీద మేము చాలా మా ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది దాని నిమిత్తం గవర్నమెంట్ మాకు ఏదో జీవనం ఉపాధి కల్పించమని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము ఆంధ్రప్రదేశ్ శ్రీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి తెలియపరిస్తుంది ఏమనగా మేము మీరు కాకినాడ జిల్లా అండి మాది ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో బతుకుతున్నామండి ఆటో కార్మికులు అందరం కలిసి ఇక్కడ మూడు వందల యాభై బళ్ళు ఉపాధి పొందుతున్నాయి దానికి మీరు మీ ప్రీ బస్సు ఫస్ట్ నుంచి కూడా మీరు పెట్టారండి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని జనం ఎంతమంది అన్నది కూడా ఆలోచించకుండా మీరు ఒక కార్మికుల్ని ఇబ్బంది పెట్టి మీరు వెనకాల ఎంతమంది బతుకుతున్నారు ఎంతమంది పాడైపోతారన్న దృష్టిలో కూడా తీసుకోకుండా మీరు ఏదో గెలడానికి మీరు ఒక ఆఫర్ పెట్టారండి పెట్టిన మనం చాలా మంది పెద్ద పెద్ద సదున చదువుకున్న వాళ్ళు కళ్ళుకి వెళ్ళేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఏదో ఫైనాన్స్ మీద పదిహేను వేల రూపాయలు కట్టుకొని బళ్ళు తెచ్చుకున్నామండి తెచ్చుకొని ఉన్నారండి కొంతమంది వాయిదాలు గట్టుగా చాలా ఇబ్బంది పడి కూడా ఉన్నారండి దాని గురించి మీరు దృష్టిలో పెట్టుకొని మాకు మీరు న్యాయం జరుపుతారని మీరు మాకు ఇబ్బంది లేకుండా కొద్దిగా న్యాయం చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు డిస్టి సీఎం గారు ఉన్నారు అతను కూడా మాకు కొద్దిగా మాకు ఏదో ఇచ్చి భరోసా ఇచ్చారండి ఆ భరోసా కూడా మీరు అతని మీద నమ్మకంతో యూత్ అందరూ కూడా వచ్చారు కొత్తగా మాకు సీఎం గారు లాంటి సీఎం అతను ఏదో చేస్తాడని మేము అందరం కూడా ఆయన గెలిపించుకున్నామండి అతను కూడా కూడా మాకు సాయం చేయాలని మేము చాలా బాధపడుతున్నామండి దాని గురించి మీరు మా ఆటో గురించి మీరు పట్టించుకోమని చెప్తున్నామండి మా పేరు డి చంద్రబాబు అండి కాకినాడ జిల్లా ఏలాసరం మండలం ఎర్రవరం గ్రామం మా గ్రామంలో ఆటో కార్మికులు మా సుమారుగా నాలుగు వందలు లోపు ఉన్నారు అయితే ఈ యొక్క స్త్రీ శక్తి ద్వారా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రారంభించినట్టు ఈ యొక్క ప్రీ బస్సులు వల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ ప్రభుత్వ పథకాలు కానీ మేము ఎటువంటి వ్యతిరేకము కాదని మేము తెలియపరుస్తున్నాము మేము ఈ దినాన్ని మరి ఈ యొక్క మూడు రోజులు నాలుగు రోజుల్లోనే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది మరి మాకు ఎటువంటి ఎటువంటి ఉపాధి అయినా కల్పించడం లేకపోతే మాకు ఏదైనా సహకారం ప్రభుత్వం ద్వారా అందించడం మరి అనుగ్రహిస్తారని మేము కోరుకుంటున్నాము మరొక మాకు ముఖ్య విషయం ఏంటంటే మేము చాలా మంది ఆటో కార్మికులు ఆ రోజుకి ఎనిమిది వందల దగ్గర నుంచి సుమారుగా ఒక వెయ్యి కానీ ఏడు వందలు కానీ సంపాదిస్తున్నాం ఈ రోజు ఏమీ లేని పరిస్థితులు మేము ఒకవేళ రిపేర్ వస్తే ఆటో ఆటోని బ్యాక్ అని సీట్ తీసుకెళ్తే కొన్ని వేల రూపాయలు అవుతున్నాయి ఫైనాన్స్ కూడా కట్టవలసుకుంటే ఇబ్బందులు ఉన్నాయి మాకు అలాగే ఇంటర్దులు కూడా కట్టుకుంటున్నాము మేము డిగ్రీ ఐటీ అలాగే ఇంజనీరింగ్ కూడా చేసినట్టు వారు ఉన్నారు చాలా మంది మేము ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఈ ఉపాధిని మాకు మేమే కల్పించుకుంటూ ముందుకు మేము కొనసాగుతున్నాము అయితే ఈ పరిస్థితిలో మరి మా ఇన్ని మేమే ఇక్కడ సుమారుగా నాలుగు వందల మంది పైగా డ్రైవర్లు ఉన్నాము కార్మికులు జీవిస్తున్నాము ఈ రాష్ట్రం అంతా చూస్తే ఆంధ్రప్రదేశ్ అంతా చూస్తే చాలా మంది లక్షల కొలది కూడా డ్రైవర్లు లక్షల కొలది కూడా కార్మికులు ఉన్నారు వారి మీద కుటుంబాలు తల్లిదండ్రులు బేసే ఉన్నారు రోగులు ఉండొచ్చు లేకపోతే బీపీ ఉన్న వారు ఉండొచ్చు అలాగే పిల్లలు ఉన్నారు వారి చదువుల విషయంలోనూ మరి ఇంటి అద్దెల విషయంలో కూడా మేము ఎన్నో ఆ ప్రాశస్ ఎదుర్కోవాల్సి వస్తుంది ఎన్నెన్నో అవసరతలు మాకు కలిగి ఉన్నాయి కనుక ఈ విషయంలో చాలా ఇబ్బంది పడి ఆ తిరిగి వస్తే మరి ప్రభుత్వం ఆదుకోపోతే మేము ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా రావాల్సి వస్తుంది మేము మానసిక కుంగిపోతూ ఉంటాము మేము చాలా ఇప్పటికే చాలా దిగులు పడుతున్నాం ఏం చేయాలో తెలియని పరిస్థితి మా జీవితాలే నవ్వులు పారు ఉన్నది కనుక ప్రభుత్వం ఏ విధంగా అయినా మరి మాకు సహకారం అందించి ఆదుకోవాలని మరి ఈ మాటలు మా గ్రామంలో కోరుకు కూడా నాలుగు వందల దగ్గర దాదాపు నాలుగు వందల మంది ఆటో మీద ఆధారపడి మా జీవనం కొనసాగిస్తున్నాం మేము డిగ్రీ చదువుకుని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉంటూ కూడా ప్రభుత్వాలు సరైన ఉపాధిని కల్పించక వాళ్ళ మీద మేము ఆధారపడకుండా ఆటోలు కొనుక్కుని కుటుంబాలు పోషించుకుంటూ పేరు చదివించుకుంటూ అద్దె కట్టుకుంటూ ఒక్కొరికి కూడా మేము జీవనం కొనసాగిస్తూ ఉన్నాం ప్రభుత్వం తీసుకున్న ఈ సూపర్ హ్యామిలో ఒక హామీ అయిన శ్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్ అనే పథకం ద్వారా ఎన్నో ఇబ్బందులు పడుతున్నామండి ఈ రెండు రోజుల నుంచి కూడా మేము ఎంతో కూడా వ్యాపారం లేక ప్రైవేట్ కట్టుకోలేక చాలా దృష్టి అనుభవిస్తున్నాం మేము అనే కాదండి రాష్ట్రంలో కొన్ని వేల మందికి లక్షల మంది ఇదే పరిస్థితి అనుభవిస్తున్నారు కాబట్టి మా వేదన ఆవేదన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మీ ఊరి మీ వాళ్ళు అంతా కూడా మేము ఇబ్బంది ప్రకటిస్తున్నామండి దయచేసి మీడియా ద్వారా మా యొక్క ఆవేదనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు ప్రభుత్వాలు న్యాయం చేస్తారని మీ ద్వారా మీరు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మాది కాకినాడ జిల్లా శ్రీవసరం మండలం ఎర్రవరం గ్రామం ఈ ఎర్రవరం గ్రామంలో శ్రీ బాలాజీ మరియు వాయుపుత్ర ఆటో యూనియన్ వారు వారు రెండు యూనియన్లకి కలిపి సుమారుగా మూడు వందల ఆటోలు ఈ యొక్క ఎర్రవరం గ్రామంలో ఉపాధి జీవిస్తున్నారు మా మాకు ఈ యొక్క ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి స్త్రీశక్తి కార్యక్రమంగా సూపర్ సిక్స్ భాగంగా ఫ్రీ బస్సు ఉచిత బస్సు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసి ఉన్నారు ఈ కార్యక్రమానికి మేమేమి వ్యతిరేకం కాదు ప్రభుత్వాలకు మేము వ్యతిరేకం కాదు ఈ యొక్క కార్యక్రమం వలన మా ఆటో కుటుంబాలన్నీ కూడా రోడ్ను పడిపోయండి మేము సుమారు రోజుకి నాలుగైదు సీరియల్ వెళ్ళేవాళ్ళం ఎర్రవర నుంచి ఏలాసం వరకు కూడా అలాంటిది ఈ యొక్క రెండు రోజులు బట్టి కూడా రోజుకి ఒక్క సీరియల్ కూడా పడ పడని దుస్థితి ఏర్పడింది మేము రోజుకి సుమారుగా ఐదు అమ్మల నుంచి ఆరు లోపు ప్రతిరోజు కూడా ఆదాయం సంపాదించుకుని ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఇందులో చాలామంది చాలామంది డ్రైవర్స్ అందరూ కూడా చాలామంది చదువుకుని ఉన్నారు చదువుకుని మేము గవర్నమెంట్ మీద మాకు ఉద్యోగాలు ఇప్పించండి అవి ఇప్పించండి ఇప్పండి అనుకోండి ఆధారపడకుండా మేము అందరూ కూడా స్వశక్తి మీద మా యొక్క జీవనోపాధి మేము జీవిస్తున్నాము కాబట్టి దయచేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు కూడా మా ఆత్మదైవాలందరినీ మీరు దృష్టిలో ఉంచుకుని మా మా కుటుంబాలు మా కార్మిక కుటుంబాలందరూ కూడా మీరు తగిన చర్యలు తీసుకుని మా కుటుంబాలందరూ ఆదుకోవాల్సిందిగా కోరుచున్నామండి బాలాజీ అన్న నుంచి నాలుగు వందల కోళ్లు ఉన్నాయండి ఈ నాలుగు వందల పనులు కార్మికులు ఒక్కొక్క కుటుంబానికి పది మంది ఇరవై మంది ఉంటారండి మొత్తం నాలుగు వందల నుంచి నాలుగు లక్షల వరకు రాష్ట్రంలో చూస్తే ఒక యాభై అరవై లక్షల జీవనం ఉంటారండి వీళ్ళందరి జీవనాధారం కూడా పోయిందండి ఆకటి పైసలు పెట్టిన తర్వాత మొత్తం నష్టపోయిందండి మేము వాళ్ళు చాలా నష్టపోతున్నారండి ఈ నాలుగు వందల పౌళ్ళ కుటుంబాలు కూడా ఇంట్లో ఇళ్ళ ఉన్న కుటుంబాలు ఉంటారు కదా ఇంకా పది మంది ఇరవై మంది అండి వాళ్ళ వాళ్ళు కూడా నష్టపోతున్నారు ఎందుకంటే మా భార్య పిల్లలు వాళ్ళ వాళ్ళ ఫీజులు కట్టాలా మేము ఫైనాన్షియల్ కట్టాలా ఇవన్నీ కూడా నష్టపోతున్నాం కాబట్టి గవర్నమెంట్ వారు మాకు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం